ధన్వంతరి, చరకుడు, తర్వాత సుశ్రుతుడు, పతంజలి వీళ్ళందరూ కూడా ఇవన్నీ కనుక్కున్నారు, అవి మనం గుర్తించలేదని అనేది కదా.
అంటే ఆ టెక్స్ట్
ఒక మంచి వైద్యం ఈరోజు ప్రపంచమంతా ఈ వైద్యాన్నే గుర్తిస్తుంది అని చెప్తున్నారు కదా.
ప్రపంచమంతా ఎక్కడ గుర్తిస్తుందండి? భారతదేశం నుంచి అమెరికా వెళ్ళిన భారతీయులు గుర్తిస్తున్నారేమో, ఇది మాది, ఇది మా కల్చర్ అని.
అంటే యోగా కానీ ఇదంతా కూడా ప్రపంచమంతా ఇందులో సంథింగ్ ఏదో శక్తి ఉంది.
అంటే yoga is an exercise, it's not a system of medicine. ఇప్పుడు మీరు పతంజలి గారి పేరు చెప్పారు. పతంజలి మహర్షి ఏమన్నారు అని అంటే, మీరు యోగా ప్రక్రియని కనుక బాగా పాటించగలిగితే ఆకాశంలో ఎగరగలరు అన్నారు. మరి ప్రపంచమంతా యోగా చేస్తున్నారు కదా, ఒకళ్ళన్నా ఎగురుండాలి కదా ఈ పాటికి, జరగలేదు కదా. కొన్ని వేల సంవత్సరాల పాటు చేస్తున్నారు కదా, ఎవరు ఎగిరినట్టు మన ఎప్పుడూ కూడా ఇంకెవరో చేస్తున్నారని అంటున్నారు. మీరు ఎగిరి చూపియండి, మీరు ప్రాక్టీస్ చేయండి, ఇంతమంది యోగా టీచర్స్ ఉన్నారు. It is a very nice stretching exercise, it is good. చెయ్యి చేయొద్దు అని చెప్పడానికి మనం ఎవరమండి? ఎవరిష్టమైతే వాళ్ళు చేస్తారు. ఎప్పుడైతే ఇది సైన్స్ అంటారో, ఇది సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అంటారు. ఇప్పుడు మనోవాంఛ ప్రకారం మీరు ఎక్కడి నుండి ఎక్కడికైనా ప్రయాణం చేసేయచ్చు, గాల్లో ఎగరచ్చు, జంతువుల భాషలు మీకు అర్థమవుతాయి అని చెప్పినవి నిజం కాదు. అయితే ఈ పాటికి తెలిసి ఉండాలి కదా. ఇప్పుడు చిలకలు పావురాలు ఏమంటున్నాయో మనకు అర్థం కావాలి కదా. ఇప్పుడు కోతుల కిచకిచలు అంటే దాని మీనింగ్ ఏంటో మనకు అర్థం కావాలి. దానికి కూడా యానిమల్ సైన్సెసే చెబుతున్నాయి కానీ మన గ్రంథాల్లో లేవు కదా. సో వాటిల్లో ఫస్ట్ అటెంప్ట్స్ చరకుడు, సుశ్రుతుడు, what an extraordinary job they did. వాళ్ళ కాలంలో మనిషి యొక్క శరీరాన్ని ముట్టుకోకూడదు అని అంటే బహిష్కరించినా కూడా వాళ్ళు బహిష్కరించారండి. అది మర్చిపోతే ఎట్లా? ఇప్పుడు హ్యూమన్ బాడీని టచ్ చేస్తే, డెడ్ బాడీని టచ్ చేస్తే సిల్క్ ద్వారా ముట్టుకోవాలి, అట్లానే ముట్టుకోకూడదు అని కొన్ని నిబంధనలు ఉన్నాయి. అలా ముట్టుకుంటే మిమ్మల్ని పక్కన పెట్టేవాళ్ళు, ఊళ్ళో ఉండనిచ్చేవాళ్ళు కాదు. అయినా కూడా అదంతా కంపెండియం ఆఫ్ హర్బ్స్ తయారు చేయటం కానీ, చరకుడు చేసింది కానీ, సుశ్రుతుడు చేసిన ఈ ఈవెన్ ప్లాస్టిక్ సర్జరీ ఇవి.